నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వంద రోజుల్లో హామీలను నెరవేరుస్తామని గద్దెనెక్కిన రేవంత్ సర్కార్ మూడు వందల రోజులు గడుస్తున్నా హామీల నెరవేర్పుకు కనీసం కృషి చేయడం లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి విమర్శించారు. షరతులు లేని రుణమాఫీ అమలు చేయాలని కోరుతూ నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ ఎక్స్ రోడ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రైతులతో కలిసి రోడ్డెక్కారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో ధర్నా చేపట్టారు. తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేయకుండా పారిపోయిన రేవంత్ రెడ్డి హరీష్ రావును రాజీనామా చేయాలని పిలుపునివ్వడం సిగ్గుచేటని అన్నారు. బూటకపు హామీలిచ్చి రైతులను మోసం చేసిన నీవే రాజీనామా చేయాలని వేముల డిమాండ్ చేశారు.
రెడ్డితో పాటు మీరు కూడా కొట్టుకుపోతారు మీరు అటుంటే. కాబట్టి ఇప్పటికైనా ఈ బాల్కొండ నియోజకవర్గ రైతన్నల అగ్రహాన్ని చూసైనా మార్పు తెచ్చుకొని మళ్ళీ ఇటు రండి అని చెప్పి వారికి నేను సూచన చేస్తా ఉన్నా. లేకపోతే కొట్టుకుపోయేది ఖాయం. మనం ఒక మంచి మాట చెప్పుదాం, ఒక మంచి మాట చెప్పుదాం. వద్దా వద్దా? పోనీ ఇంకో తొమ్మిది మంది పోయారు కదా, ఇంకో తొమ్మిది మంది ఇంకో తొమ్మిది మంది పోయింది కదా. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. బాల్కొండ నియోజకవర్గంలో నలభై ఏడు వేల డెబ్బై మంది అర్హులైన రుణాలు తీసుకున్న రైతులు ఉంటే మీరు చేసిన రుణమాఫీ పథకంలో మూడు దఫాల్లో కలిపి కేవలం పదిహేను వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా ముప్పై ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క మంది రైతులకు రుణమాఫీ జరగలేదు. కావున మమ్మల్ని వివిధ ఆఫీసుల చుట్టూ తిప్పకుండా నేరుగా బ్యాంకుల నుండి లిస్టు తెప్పించుకొని ఎలాంటి షరతులు పెట్టకుండా మిగిలిన ముప్పై ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క మంది రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని ఈ రైతు ధర్నా కార్యక్రమం వేదిక నుండి కోరుతున్నాం. మా కోరికను మా కోరికను పెడచెవిన పెట్టి రుణమాఫీ.